అయితే ఒకటి మాత్రం నిజం, నా ప్రభు సెలవు లేకుండా మా తల మీద ఉన్న వెంట్రుకలలో ఒక్క వెంట్రుక కూడా ఎవడు పెకలించలేడు. ఒకవేళ మా ప్రాణాలు తీయొచ్చేమో, కానీ మేము ప్రకటిస్తున్న సువార్తను ఆపే దమ్ము ఎవడికి లేదు. ఒకడిని వైనం చేస్తే వంద మంది లెగుస్తారు, వంద మందిని అంతమొందిస్తే వెయ్యి మంది లెగుస్తారు, వెయ్యి మందిని అంతమొందిస్తే లక్ష మంది లెగుస్తారు. సూర్యుని యొక్క సంచారం ఆగిపోతుందేమో కానీ సువార్త సంచారం మాత్రం ఆగదు, ఆగదు, ఆగదు. ఎందుకంటే అది సృష్టికర్తది, అది సృష్టికర్తది.
అది సృష్టికర్తది, అది సృష్టికర్తది, అది సృష్టికర్తది.
కాబట్టి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ముఖ్యంగా విశ్వాసమైన మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుడు న్యాయవంతుడు, సత్యవంతుడు. ఆయన చూపించిన మార్గం రక్షణ మార్గం. ఆ మార్గములో నడవటమే మనకు క్షేమం. లోకం దాన్ని వెర్రితనం అంటుంది అనని, ఎందుకంటే అది పిచ్చిది కాబట్టి దేవుని మార్గాలు దానికి పిచ్చితనంగా కనపడతాయి. ఆ పిచ్చి మాటలతో మనకు అనవసరం. ఇదిగో ఈ మార్గం సత్యవంతమైంది, న్యాయవంతమైంది. అవునండి, దేవుడు భూమి మీదికి రాక మునుపు ఎంతమంది లోకంలోకి వచ్చి పుట్టి చనిపోయారో, యేసు ప్రభు ఉన్నప్పుడు ఎంతమంది పుట్టి చనిపోయారో, యేసు ప్రభు తర్వాత అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంతమంది పుట్టి చనిపోతున్నారో, ఆ మొదటి మానవుడి దగ్గర నుంచి చివరి మానవుడి వరకు, అంటే యేసు ప్రభు వెయ్యేళ్ల నీతి పాలన అయిపోయిన దాకా, రెండవ రాకడ వరకు, ముఖ్యంగా రెండవ రాకడ వరకు, రెండవ రాకడ వరకు ఉన్న మనుషులందరిలో ఎవడైనా సరే ఎవడైనా సరే యేసు ప్రభు ఒక్కటే మాట చెప్పాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవ్వడును తండ్రి యొద్దకు రాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో స్పష్టంగా చెప్పాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా నా ద్వారానే తప్ప ఎవ్వడును తండ్రి యొద్దకు రాడు. అంటే ఇప్పుడు దాన్ని బట్టి మీరు ఆలోచించండి, యేసుక్రీస్తుకు పూర్వం చనిపోయిన వాళ్ళు యేసు ద్వారానే పరలోకం వెళ్ళాలి. యేసు ప్రభు వచ్చి వెళ్ళిన తరువాత చనిపోయిన వాళ్ళు యేసు ప్రభు ద్వారానే అక్కడికి వెళ్ళాలి. ఎక్కడికి? తండ్రి దగ్గరికి చేరాలి. మరి యేసు ప్రభు కంటే ముందు పుట్టి చనిపోయిన వాళ్ళందరూ ఎక్కడుంటారు? పరదైసు విశ్రమ స్థానంలో ఉంటారు. సువార్త అందని వాళ్ళంతా ఎక్కడుంటారు? యేసు ప్రభు గురించి తెలియని వాళ్ళంతా ఎక్కడుంటారు? పరదైసు అనేటువంటి విశ్రమ స్థానంలో ఉంటారు. పరదైసు అంటే చనిపోయిన వాళ్ళ ఆత్మలో విశ్రాంతి తీసుకునే స్థలం. అర్థమైందా? ఆ విశ్రమ స్థానంలో ఉంటారు వాళ్ళు. ఒక వ్యక్తి గుర్తుపెట్టుకోండి, చనిపోయేటప్పుడే ఒక వ్యక్తి చనిపోయేటప్పుడే ఆ వ్యక్తి పరదైసుకు పంపబడాలా పాతాళానికి పంపబడాలా అనే చిన్నపాటి తీర్పు జరుగుతుంది. ఎందుకంటే భూమి మీద అతడు జీవించిన జీవిత విధానాన్ని బట్టి ఆ తీర్పు జరుగుతుంది.
కొంతమందిని వారికి తెలిసినంత వరకు సత్యమును అనుసరించి బ్రతికిన వాళ్ళని మనస్సాక్షిని బట్టి, ఎందుకంటే వాళ్ళకి సువార్త తెలియదు, మనస్సాక్షిని బట్టి తమకు తెలిసినంత వరకు జాగ్రత్తగా బ్రతికారు. వాళ్ళకి సువార్త సత్యం చెప్తే కూడా విధేయత చూపుతారు అని దేవుడు అనుకున్న వాళ్ళందరినీ పరదైసుకే నడిపించాడు, నడిపిస్తాడు, నడిపించబోతున్నాడు. ఆల్రెడీ కొంతమందిని అక్కడికి చేర్చాడు, కొంతమందిని చేర్చబోతున్నాడు, మరి కొంతమందిని తీసుకోబోతున్నాడు.